మహేశ్వరం నియోజకవర్గం ఆర్.కె.పురం డివిజన్లో ఉన్న సమస్యలపై ప్రజలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి drainage, water line గతంలో ప్రారంభించిన పనులను పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఎన్టీఆర్ నగర్ రోడ్ల సమస్య లేకుండా చూస్తామని సబితా తెలిపారు. చెత్తను రోడ్లపై వేయకుండా పరిశుభ్రతను పాటించాలని, గతంలో ప్రభుత్వంలో పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని, పల్లెబాట బస్తీబాట ద్వారా బస్తీలు పరిశుభ్రంగా ఉంచడానికి దోహదపడిందని తెలిపారు. భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి శాసనసభ్యులుగా తన ప్రయత్నం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్కేపురం అధ్యక్షులు Pendyala Nagesh, Maheshwaram general secretary Arvind Sharma, senior నాయకులు సాజిద్, సీనియర్ నాయకులు అంకిరెడ్డి, నాయకులు, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మేడం, ఇంకో కిలో నడిపిస్తా, వీడికి వచ్చి చచ్చిపోతున్నాం మేము.
కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఫ్రీ స్కీమ్ అంటే అప్పుడు కట్టలేదు సార్.
మీరు కట్టిన బిల్స్ ఉంటాయా? ఉన్నాయా?
లేదు, నా దగ్గర ఉంటుంది. క్యాన్ నెంబర్ ఉంటుంది మేడం. అది
కట్టుంటే
లెడ్జర్లో తెలిసిపోతుంది. మీ దగ్గర బిల్లులు ఉన్నాయి అండి, అట్లాగే
మేడం, మాకు అక్కడి నుంచి తీసుకున్నాక డౌన్ ఎక్కువ లెంత్ ఉండాలి మాకు వాటర్.
ఎంతవరకు అయితే 12 ఫీట్లు, 15 ఫీట్లు, ఎంత ఫీట్లు?
కొంచెం తీస్తాం అంతే కదా. ఓన్లీ షెడ్కి మీకు బరువు తట్టుకుంటుంది.
కింద స్లాబ్ వేయచ్చు.
పైన స్లాబ్ వేస్తే కదా మీకు కష్టం.
అదే చూద్దాం అనుకుని ఎక్స్ప్రెషన్ చేసినాము, చేసాక ఫుల్ షేప్లో చేయలేదు.
నేనేమంటున్నా, కాబట్టి బిల్డింగ్
ఇంట్లో ముంగట మా పక్క, మా ఇంటి పక్కకి బండి పెడితే ఇంటికి బండి తీయమంటే.
ఇక్కడ గేట్ ఉంది, ఇక్కడ గేట్ ఉంది. మీకు కన్వీనియంట్గా ఉంది, ఇదే గేట్ నుండే నడవాలన్నా?
లేదు లేదు మేడం, ఇంకో మాకు లేదు. ఇంకొక గేటు ఉంది, ఇటు కూడా ఒక గేటు.
గేట్ కాదు.
అట్లా వద్దు, ఇట్లా వద్దు అంటే రోజు ఆల్కహాల్ తాగి న్యూసెన్స్ అయ్యి మొత్తం గలీజ్ ఉంది. పక్కన వాళ్ళకి కూడా డిస్టర్బ్ అవుతుంది. వాళ్ళిద్దరి వల్ల మొత్తం బస్సు మొత్తం ఆగమైతుంది.
ఆయన వచ్చి 6,000 ఇస్తేనే కలుపుతాను కలెక్టర్.
అయితే మేడం, మనము ఈ లైన్
పోపిస్తే అప్పుడేమో నువ్వు పంచాయతీ చేస్తావు.
ఇప్పుడు దీనికి పొల్యూషన్ వచ్చింది తెచ్చి ఒకటేసారి చేయడానికి పని ఆపిపెట్టిన. అవి వచ్చేస్తే ఒక 10 డేస్లో వర్క్ చేసేస్తాం.
మేడం
అది ఒక 1 మంత్ పడుతుంది మేడం రానికి.
కాదు, నీకు పైపులు రానికి ఎంత టైం?
1 మంత్ పడుతుంది.
పైపులు రావడానికి 1 మంత్ ఎందుకని?
అంటే ప్రొక్యూర్మెంట్ లేదు. మనకు అక్కడ నుంచి ప్రొక్యూర్ చేసి మనకు లేదు.
పైనుండే లేదా? మరి ఎట్లా మరి ఎన్ని రోజులు అంటే స్టార్ట్ అయిందా లేదా ప్రొక్యూర్మెంట్?
నేను మొన్న ఒక 100 mm పైప్సే లేవు మేడం.
జర రోడ్డు చూస్తుంది మేడము.
మిగతా అన్నీ ఉన్నాయి. 200, 150 అన్నీ ఉన్నాయి.
జర మేడం చూడు, రోడ్డు చూపి మాటలు ఆయన
100 mm లేవు. ఎందుకంటే ఇప్పుడు గల్లీలు వేయాలంటే ఇలా చిన్న చిన్న గల్లీలు వేయాలంటే 100 వేయాలి.
నేనేమంటున్నా, పైపులు ఆయనకేమున్నది, ఆయనకేమున్నది?
నీ ఆదాయం నువ్వు చూసుకున్నావు, తోపించినావు సార్. మరి అవును,
ఒక నిమిషం, ఆఫీసర్
మాకు నీళ్ళు లేక మేడం ఎన్ని రోజులు నల్ల తోపించిర్రు, నల్ల కలెక్షన్.
నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను.
6 నెలలు అవుతుంది మా నీళ్ళు
బోర్ లేదు, నీళ్ళు లేవు మాకు.
ముందుండే పోయింది కదా.
నేను ఆడికి వస్తే కొంచెం కూడా మీరు ఏమన్నా మాట్లాడిరా సార్?
గడ మట్టి
ఒక పని చేయరాదు, ఇగో పైప్ వేసి
కలెక్షన్ ఇప్పించిరా?
మట్టి మట్టి అట్టనే ఉంది.
టెంపరీగా డ్రైనేజ్ చేయరాదు.
ఆడ మట్టి.
జర రోడ్డు కనీసం మట్టి అన్న జర అమ్మ
మట్టి
మట్టి కాదు, మట్టిదా నీళ్ళదా?
మేడం మట్టి చూడు ఎట్లా పెట్టి.
ఇక మనం ఈయన వీడియో పంపించగానే ఎప్పుడే మేడం పంపించి, ఇక మేడం పంపించిన అదే పంపించి నువ్వే కదా పంపించింది.
నాకు కూడా క్లారిటీ రావాలి.
యశోదన్ కూడా.
ఫేజ్ 3 ఇక్కడ ఉన్న ఇబ్బందుల్ని ఒక్కసారి వచ్చి చూడండి అమ్మని కాలనీ వాసులందరూ రిక్వెస్ట్ చేయడంతో ఇక్కడికి రావడం జరిగింది. మేజర్గా డ్రైనేజ్ కానీ వాటర్ లైన్స్ కానీ గతంలో స్టార్ట్ చేసినాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేయమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అవి వాటిని కూడా ఇమీడియట్గా చేయడానికి అనేది ప్రతి గల్లీ కూడా విజిట్ చేయడం జరిగింది. వీలైన తొందరలో వాటర్ లైన్ కానీ అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ కానీ సెట్ చేయడానికి అధికారులు ఇక్కడే ఉన్నారు, నాతో పాటు వచ్చున్నారు. దాన్ని తొందరగా క్లియర్ చేసి వీళ్ళకి సమస్య లేకుండా చేయడం ఒకటైతే, మేజర్గా ఎన్టీఆర్ నగర్ ఫేజ్ 1 కావచ్చు, ఫేజ్ 2 కావచ్చు, ఫేజ్ 3 కావచ్చు, గతంలో ఉన్నప్పుడు ఓవరాల్గా మొత్తం బస్తీలో రోడ్లు వేయించడం జరిగింది. తర్వాత వర్కులు చేస్తున్న సందర్భంలో అన్నీ కూడా ఎక్కడెక్కడ ప్యాచ్ వర్క్లు అనేది కనిపిస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా water lines, drainage lines complete చేసిన తర్వాత కంప్లీట్గా రోడ్లు గతంలో ఏమన్నా ఆ విధంగా చేయాలనే ఆలోచనతో ఈరోజు మొత్తం కూడా చెక్ చేయడం జరిగింది. నాతో పాటు అధికారులు అందరూ వచ్చినారు. అదొకటి యాక్షన్ ప్లాన్ తీసుకోవడం జరుగుతుంది. అన్నిటికైనా ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అంటే చెత్తను రోడ్ల మీద వేయకుండా కొంత కోఆర్డినేషన్ చేసుకొని, తర్వాత ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయన్నారు, అవన్నీ కూడా చేయడానికి ముఖ్యంగా బస్తీలలో ఉన్న వాళ్ళు రోజు కష్టపడి పొద్దున్న లేచిపోయి రాత్రి వచ్చి పని చేసుకొని ఉండేటోళ్ళే ఉంటారు. వీళ్ళందరికీ కూడా పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలనే ఆలోచనతో గతంలో కేసీఆర్ గారు పల్లెబాట బస్తీ బాట ప్రగతి పదం అనేది పెట్టడం జరిగింది. ఆ రోజు మున్సిపాలిటీస్ అన్నీ కూడా ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొని ముందుకు పోవడం జరిగింది. అన్నిటికైనా ముఖ్యంగా డ్రైనేజ్ సిస్టమ్ బాగుండాలని ఒకటి, రెండవది డ్రింకింగ్ వాటరు 20,000 లీటర్లకు సంబంధించి ఉచితంగా ఇవ్వాలనేది, ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. వాటన్నిటి కూడా యాజ్ it is implement చేసుకుంటూ భవిష్యత్తులో ఇక్కడున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేయడానికి ఈ ప్రాంత శాసనసభ్యురాలుగా తప్పకుండా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది, చేయడం జరిగింది.